Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. మనం ఇప్పుడు మెల్బోర్న్లో ఫ్లిండర్స్ స్ట్రీట్స్ అనే చోట ఉన్నాము. దాని మీద స్కై డెక్, మెల్బోర్న్లోనే పెద్ద భవంతి. ఇది పెద్ద రైల్వే స్టేషన్, 18 ప్లాట్ఫామ్స్ ఉండేటువంటిది, ఆస్ట్రేలియాలోనే పెద్దది. అయితే అంటే ప్రజెంట్ మేము మెల్బోర్న్లో ఉన్నాం కదా, ఒక హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకుందామని. ఇక్కడ గవర్నమెంట్ అడ్వైజర్ వారి ఇంటికి నేను వెళ్ళడం జరిగింది. వారు తెలుగువారు, మన తెలంగాణ వాసులు, ఉప్పల వారు. వారి ఇంట్లో ఉన్నప్పుడు అది భగవత్ సంకల్పం. ఏమంటే ఇక్కడ వెంకటేశ్వర గుడి ఉందా అన్న, లేదు అనగానే వెంటనే మన టీటీడీ చైర్మన్ నాయుడు గారికి ఫోన్ చేశాను. మీరు స్థలం ఇస్తారా అని రాజశేఖర్ గారిని అడగగానే 10 ఎకరాలు ఇస్తాం గురించి రెడీ అన్నారు. మన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారితో వారితో ఫోన్లో మాట్లాడిచ్చాను. సో రండి గురించి మనం మాట్లాడదాం, స్థపతులను పంపుదాం అన్నారు. భవిష్యత్తులో ఆస్ట్రేలియాలో తిరుమల తిరుపతి దేవస్థానం ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని కట్టి వెంకటేశ్వర స్వామి యొక్క కృపని ఇక్కడ ఉండేటువంటి అందరికీ కూడా ప్రసాదించాలని మెల్బోర్న్లో మేము ఆనందంగా స్వామివారిని వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆస్ట్రేలియా వాస గోవిందా అది కావాలి, రావాలి.
గోవింద గోవింద, గోవింద.
భారత్ మనకి. Thank you.